అందరికీ నమస్తే, welcome to R Telugu. ఈరోజు మన సబ్జెక్ట్ వచ్చేసి journalist shankar పైన దాడి. ఎవరైతే న్యూస్ లైన్ అనే ఒక యూట్యూబ్ ఛానల్ ద్వారా journalist shankar ఉన్నాడో ఆయన పైన గత 2 రోజుల క్రితం ఆయన ఆఫీస్ ఎదుటగా దాడి జరిగింది. అయితే ఈ దాడికి పలు కారణాలుగా చెప్తున్నారు, గాసిప్స్ అయితే వస్తున్నాయి. ఒకటేంటంటే కాంగ్రెస్ గుండాలు చేయించారని, రేవంత్ రెడ్డి అనుచరులు, ఏకంగా ముఖ్యమంత్రి అనుచరులు వాళ్ళ సోదరుడు కొండలరెడ్డి ఆధ్వర్యంలో జరిగిందని, ఇంకో పక్క న్యూస్ లైన్ శంకర్ ఎవరైతే ఉన్నారో తన ఛానల్లో అవకాశాలు ఇప్పిస్తానని అమ్మాయిల్ని పిలిపించి ఏదో ఏదో చేశాడని, కామాంధుడికి దేహశుద్ధి జరిగిందని కొంత వార్తలు వస్తున్నాయి. అయితే ఏది ఏమైనప్పటికీ ఇప్పటివరకు మన దగ్గర ఒక నిర్ధారణ లేదు. ఒక వర్గం వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళే చేశారని, ఇంకొక వర్గం వాళ్ళు అంటే కాంగ్రెస్ వాళ్ళు ఇది అమ్మాయిల వల్ల జరిగిందని చెప్పుకుంటున్నారు. ఏదేమైనా మన దగ్గర ఎటువంటి ఎవిడెన్స్ లేదు. కాకపోతే ఇక్కడ సబ్జెక్ట్ వచ్చేసి ఒక జర్నలిస్టు పైన దాడి. ఒక జర్నలిస్టు పైన దాడి జరిగితే ఫస్ట్ ఖండించాల్సింది జర్నలిస్టులే. ఎందుకంటే రాష్ట్రంలో చీమ చిటుకుమన్నా ఖండించేది జర్నలిస్టులే. అలాంటి జర్నలిస్టులో స్వయం ప్రకటిత మేధావులు చాలామంది ఉన్నారు. ఎవరైతే సెల్ఫ్ డిక్లేర్డ్ ఇంటలెక్చువల్స్ ఉన్నారో అందులో ఫస్ట్ ప్లేస్ తీన్మార్ మల్లన్న వస్తాడు. ఈ తీన్మార్ మల్లన్న క్యూన్యూస్ ఆఫీస్ వేదికగా ఎవరికి ఏం జరిగినా కూడా తక్షణమే స్పందించి, అంటే గత ప్రభుత్వంలో ఏకంగా ముఖ్యమంత్రి కేసీఆర్ పైనే కొట్లాడక దిగే తీన్మార్ మల్లన్న ఈ ఇన్సిడెంట్ జరిగి 2 రోజులైనా కూడా ఇంతవరకు నోరు మీద పట్టలేదు. అంటే ఇండైరెక్ట్గా కాంగ్రెస్ బానిస, కాంగ్రెస్ చెంచా అని మనకు క్లియర్గా అర్థమవుతుంది. ఈయన నోరు మెదపకపోవడం వల్ల ఇంకొకటి ఏమర్థమవుతుంది, ఈ ఇన్సిడెంట్ చేయించింది కాంగ్రెస్ గుండాలని అర్థమవుతుంది. నిజంగా అమ్మాయి తరపున నుంచి ఏదైతే కామాంధుడు అని ఒక ముద్ర వేశారో అదే కనుక జరిగి ఉంటే ఇప్పటికే ఆ అమ్మాయిని క్యూన్యూస్ ఆఫీస్కి పిలిచి లైవ్ ప్రోగ్రాం పెట్టి శంకర్ ఎవరైతే న్యూస్ లైన్ శంకర్ ఉన్నారో ఆయన బండారం మొత్తం బయట పెట్టేవాడు. కానీ ఇప్పటి వరకు నోరు మెదపట్లేదంటే ఇండైరెక్ట్గా ఈయన మన స్పోక్ పర్సన్, ఇంతకుముందుకు జస్ట్ జర్నలిస్టే, కానీ ఇప్పుడు Congress spokesperson and MP ticket ఆశావాది. మరి ఇంత ఉన్నోడు ఎందుకు దీనిపైన స్పందించట్లేదు? గతంలో చూసుకున్నట్లయితే కేసీఆర్ ప్రభుత్వంలో ఏ రాష్ట్రంలో నలుమూలల నుండి ఏ చిన్న సమస్య వచ్చినా, క్షేత్రస్థాయిలో ఉన్న సామాన్యుడికి ఏ చిన్న సమస్య వచ్చినా పరిష్కరించే తీన్మార్ మల్లన్న తన తోటి జర్నలిస్టుకు ఈ విధంగా దేహశుద్ధి జరిగితే కూడా, అంటే మనం విజువల్స్ చూసినాం, ఫోటో చూసినాం, ఘోరంగా కొట్టారు ఆయనను. రెక్కి నిర్వహించి మరి ఆయన ఆఫీస్ ముందు దాడి చేస్తే ఇంతవరకు నోరు మీద పడకుండా ఇంకా దీపైన కేసీఆర్ పైనే పంచాయతీ పెడుతున్నాడు. గతంలో ఎందుకు కేసీఆర్ పైన ఊకేడుస్తావు అని సదరు జర్నలిస్ట్ అడిగితే ఒక ఇంటర్వ్యూలో ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళ సైడే ఉండాలి, ఎందుకంటే ప్రభుత్వాన్ని ప్రశ్నించాలి, ప్రభుత్వం పైన కొట్లాటనే జర్నలిస్టుల ముఖ్య ఉద్దేశం అని చెప్పిండు. మరి వచ్చి దాదాపు 80 రోజులు అవుతుంది కాంగ్రెస్ ప్రభుత్వం, ఒక్కసారైనా నువ్వు కాంగ్రెస్ ప్రభుత్వం పైన కొట్లాడినావా? ఇప్పటికీ నీ థంబ్నెయిల్స్ కానీ నీ ఏ ముచ్చట చూసినా కేసీఆర్ పైన వ్యతిరేకంగా. ఇంకొక మేధావిండు, ఆయననే రఘు. ఇంతకుముందుకు తొలి వెలుగులో చేస్తుండే, ఆయన TV9 Ravi Prakash ఎల్లగొడితే ఇప్పుడు సొంతంగా ఛానల్ పెట్టుకుండు. ఈయన ఎక్కడెక్కడనో అసలుకి అసెంబ్లీ ఎలక్షన్స్ అప్పుడు 119 కాన్స్టిట్యున్సీలు తిరిగిండు. అలాంటి వ్యక్తి ఈరోజు ఏకంగా తోటి జర్నలిస్టుకు అన్యాయం జరిగినా కూడా ఎందుకు నోరు మీద పట్టలేదు? కొంతమంది బీజేపీ వాళ్ళ దగ్గరికి ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు రఘు నువ్వు కాంగ్రెస్ కదా అంటే కూడా వెకిల్ నవ్వులు నవ్వుతున్నాడే తప్ప ఆన్సర్ లేదు. ఈ మాదిరిగా కాంగ్రెస్కు ఊడిగం చేస్తున్నారంటే మీకు సిగ్గుండాలి. ఒక జర్నలిస్టు ఇంకెవరికన్నా అన్యాయం జరిగితే వేరే విషయం, కనీసం తను ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు, తన దగ్గరికి వెళ్ళారా, పరామర్శించారా? అంటే ఇంతకుముందు జర్నలిజం అనేది నిజాలు తెలియజేస్తుండే, ఇప్పుడు జర్నలిజం ఓన్లీ ఒక్కో పార్టీకి ఒక్కొక్కరు. క్యూన్యూస్ మన తొలి వెలుగు కాంగ్రెస్, న్యూస్ 9 శంకర్ బీఆర్ఎస్. పార్టీలు ఏదేమైనా సహచర జర్నలిస్టు పైన దాడి జరిగితే దాని గురించి స్పందించకపోవడం ఇది చాలా చింతించాల్సిన విషయమే. ఇంకొక సెల్ఫ్ డిక్లేర్డ్ ఇంటెలెక్చువల్ మేధావి PMR TV, ఈయన పేరు యాదవ్ ఉంటాడు కదా, సరే మైపాల్ యాదవ్ ఈయన ఓయూ స్టూడెంటు, ఈయన కూడా ఛానల్ పెట్టుకుండు. ఈయన అడిగేది కడిగేది గత ప్రభుత్వం కేసీఆర్ పైన కడిగేది విపరీతమైన ప్రశ్నలతో కడిగేది. అసలు ఎట్లా అంటే అట్లా అరుస్తాడు, ఓయూలోకి పోయి ఏమైనా తిక్క కుక్క కరిచిందా అనే మాదిరిగా అరుస్తాడు. మరి ఈరోజు ఒక జర్నలిస్ట్ పైన దాడి జరిగితే ఎందుకు మీరు దాని గురించి స్పందించట్లేదు? వీళ్ళు ముగ్గురు ఎస్పెషల్లీ వీళ్ళు ముగ్గురు ఏమనుకుంటున్నారంటే రేవంత్ రెడ్డి కాదు కేసీఆర్ గద్దె దిగడానికి కారణం మేము అనుకుంటున్నారు. అంత మేధావులు. అందుకే వీళ్ళను స్టార్టింగ్లో చెప్పినా కదా వీళ్ళు స్వయం ప్రకటిత మేధావులని. ఇలాంటి మేధావులు తోటి జర్నలిస్టుకు అన్యాయం జరిగితే ఎందుకు మీరు పట్టించుకోలేదు? కానీ ఈ మాదిరిగానే next YR TV, next Kaloji TV, ఇలా అంటే యూట్యూబ్ ప్లాట్ఫామ్గా శాటిలైట్ మీడియాకు మించి ఏదైతే ప్రచారం విస్తృతంగా చేస్తున్నారు. అంటే గత 2-3 సంవత్సరాల నుంచి చూసుకుంటే కొన్ని కొన్ని శాటిలైట్ ఛానల్స్ కూడా పనికిరాలే వీళ్ళ వార్తల కింద. అలాంటి మేధావులు ఈరోజు తను పాపం శంకర్ ఎవరైతే ఉన్నారో ఆయన ఆసుపత్రిలో చికిత్స పొందుతుంటే ఆయన చేసిన తప్పేంది? మీ 6 గ్యారెంటీ లేదని ప్రశ్నించాడు. దాన్ని కొడతారా? దానికి రాలా తీసుకొని ఎమ్మడి పడతారా? కారాపి రెక్కి నిర్వహించి కొడతారా? సీతక్క మదర్ తెరిసా ముసుగులో ఉన్న సీతక్క ఇసుక దందా చేస్తున్నా అని చెప్పిండు, దాన్ని కొడతారా? నిరూపించండి మంత్రి సీతక్క గారు, నిరూపించండి. నేను చేయలేరా బాబు, నువ్వు అనవసరం చేస్తున్నావు అని పరువు నష్టం దావా వేయండి శంకర్ పైన. ఇదేంది అసలుకి? ప్రోటోకాలు మినిస్టర్స్ కూడా లేదు, కానీ సీఎం రేవంత్ రెడ్డి సోదరుడు కొండలరెడ్డికి అయితే ఉంది. ఇది ఎక్కడి? కేసీఆర్, కేటీఆర్, కవిత, హరీష్ రావు కుటుంబ పాలన అని చెప్పిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మీ తమ్ముడా మీ అన్న సోదరుడు కొండలరెడ్డికి మాత్రం ఒక సపరేట్ ప్రోటోకాల్ నిర్వహిస్తున్నారు.
తన ఎమ్మటి 15-20 వెహికల్స్, గవర్నమెంట్ సెక్యూరిటీ. ఇప్పుడు ఆయననే దీనికి ప్రధాన కారణం అని కూడా చెప్తున్నారు. దీని గురించి తెలియాల్సిన విషయం అవసరం ఉంది. అంటే ఈ కొన్ని కొన్ని న్యూస్ ఛానల్స్ కేవలం జర్నలిజం అంటే జెన్యున్గా ఉన్న జర్నలిజాన్ని బొందపెట్టి కేవలం కాంగ్రెస్కు ఊడిగం చేసే ప్రయత్నం చేస్తున్నారు. మేమైతే అంటే మా r telugu ఎవరైతే ఇబ్బందుల్లో ఉన్నాడో, ఎవరైతే బాధితుడు ఉన్నాడో శంకరు, ఆయన పట్ల సానుభూతిగానే ఈ వీడియో చేస్తున్నాం. కానీ కాంగ్రెస్ పట్ల అమితమైన ప్రేమ ఉన్న వ్యక్తులు మళ్ళా మమ్మల్ని కేసీఆర్ బానిసలు, కేసీఆర్ బానిసలు అని చెప్పే ప్రయత్నం అయితే చేయకండి. ఇప్పటికైనా దయచేసి ఈ మేధావులు ఆ శంకర్ పైన ఎవరైతే journalist shankar పైన ఉన్నారో ఆ దాడిని ఖండించే ప్రయత్నం చేస్తారని ఆశిస్తున్నాము. Thanks for watching R Telugu. ఇంకా ఎవరైనా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ అందించడానికి ప్రయత్నిస్తాం.